మేడం, కార్తీక మాసాలు స్టార్ట్ అయిపోయినాయి మేడం.
హ్మ్.
ఇటు పూజలు కావచ్చు, పురస్కారాలు కావచ్చు, కొన్ని నదీ స్నానాలు అని చెప్పేసి చాలా మంది వెళ్తుంటారు మేడం.
అవును. అవును.
ఎక్కడెక్కడ వేరే వేరే ప్రదేశాలు కావచ్చు. స్టార్ట్ అయినటువంటి కార్తీక మాసంలో ఎట్లాంటి ఆచరణలు చేయొచ్చు, ఎటువంటి దేవుళ్ళను కావచ్చు, లేదంటే ఇష్ట దైవాలను ఏ విధంగా కొలుచుకోవచ్చు మేడం, మా వ్యూవర్స్ కోసం ఒక్కసారి మీ మాటల్లో.
అవును. అసలు కార్తీక మాసం నాకున్న నాలెడ్జ్‌తో చెప్తా.
యా.
కార్తీక మాసంలో ఎక్కువగా ఇలా చేస్తారు ఏంటనంటే, విష్ణుమూర్తి ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున ఆయన స పాల సముద్రంలోకి వెళ్ళిపోయి ధ్యాన ముద్రలో ఉంటారు. తిరిగి ఈ కార్తీక మాసం మళ్ళీ ఏకాదశి రోజున ఆయన, దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. మళ్ళీ ఆయన లేచి బయటకి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు అని.
ఓకే.
కాబట్టి కార్తీక మాసాన్ని మనం ఇలా కూడా ఆచరిస్తారు అనేది ఒక ఒకటి ఉంది నానుడి. ఇప్పుడు విష్ణుమూర్తి కార్తీక దామోదరుడు అంటారు. అలాగే శివుడు శివుడు ఎక్కువగా ఇష్టపడేది విష్ణుమూర్తిని, విష్ణుమూర్తి ఎక్కువ ఇష్టపడేది శివుడిని.
అవును. శివ్ అవును.
ఇద్దరికీ ఇష్టమైంది కాబట్టి ఆ మాసంలో బాగా ఇద్దరిని కొలుస్తారు అనేది ఒకటి. సరే, ఈ కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు, దీనికి ఎన్నో కథలు చెప్తారు. ఈ కార్తీక దీపాలు పెట్టుకుంటే మనం పుణ్యలోకాలకు వెళ్తాము, వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది, స్వర్గ ప్రాప్తి జరుగుతుంది అనేది కూడా ఒక ఉంది. సో అనాదిగా భక్తుల యొక్క నమ్మకమే అనుకోవచ్చు, మూఢనమ్మకమే కావచ్చు. ఈ సముద్ర స్నానాలు చేస్తే ఏంటంటే వాళ్ళకి అనేక రకమైనటువంటి వ్యాధులు కూడా పోతాయి అనేది ఒకటి. తెల్లవారుజామున లేచి సముద్ర స్నానాలు చేసే వాళ్ళు ఉంటారు. వెళ్ళడానికి వీలు లేకపోతే ఇంట్లోనే స్నానం చేస్తారు.
అవును.
ఇంకా మనకి కార్తీక పురాణాలు చదువు చదివే వాళ్ళు ఉంటారు. ఆ కార్తీక పురాణంలో ఏం చెప్తారు అని అంటే, ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా తెల్లవారుజామునే లేచి ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టుకుంటే, శివుడికి దామోదరుడికి దీపాలు పెట్టుకుంటే పుణ్యము. దట్టు వేడి నీళ్ళతో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసినట్టు, కళ్ళు తాగినట్టు. కాబట్టి చన్నీళ్ళతో స్నానం చేయాలి. అంటే ఏది ఏ నియమం పెట్టినప్పటికీ కూడా మనుషులు భక్తిపరంగా ఉండాలి, వాళ్ళు ఏకాగ్రతగా ఉండాలి.
అవును.
దేన్నైనా సరే తట్టుకుని వాళ్ళు దేవుని యొక్క భక్తిలో లీనమవ్వాలి అనే దానికే పురాణాలు అనేవి ఉన్నాయి.
అవును.
ఉన్నప్పుడు వీళ్ళు కొంతమంది అతి చేస్తూ ఉంటారులే. అతి చేసే వాళ్ళని పక్కన పెడితే మనం సాదాగా చెప్పుకుంటే తెల్లవారుజామున లేచి దీపాలు పెట్టుకోవడం అనేది, తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే ఎంత మంచిదో, ఎలాంటి మంచో అందరూ చెప్తూ ఉంటారు. సో ఆ మంచి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మనకి ఏ పనైనా చేయడానికి మంచి ముహూర్తం.
ఎస్.
ఆ సమయంలో కలలు వస్తే కూడా నిజమవుతాయని, ఆ సమయంలో ప్రయాణం చేయడానికి మంచిదని, ఆ సమయంలో చదువుకుంటే మంచిదని, ఆ సమయంలో సంగీత సాధన చేస్తే మంచిగా వాయిస్ వస్తుందని, ఇలా రకరకాలుగా బ్రాహ్మీ ముహూర్తాన్ని చెప్పారు. అలాగే మనకి వేకువజామున అంటే ఉదయం మనకి మొదలు మొదలవుతుంది.
తెల్లవారుజామున. ఎస్.
ఆ ఉదయం మొదలయ్యే సమయంలో మనం అన్నీ మొదలు పెట్టుకోవాలి. బాగా సూర్యుడు వచ్చిన తర్వాత లేవటం అనేది బద్ధకానికి, సోమరితనానికి ప్రతీక కాబట్టి తెల్లవారుజామున లే లేవండి అని అలవాటు చేయటం కోసం కూడా అని చెప్పి చెప్తారు. ఏది ఏమైనా ఆ సమయంలో ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక పవిత్రమైన భావన వస్తుంది. పూజ చేయాలన్నా, చదవాలన్నా, దేనికైనా సరే. సో ఇప్పుడు మంచిగా ఆ భగవంతుడి ధ్యానంలో ఉంటూ మనం పవిత్రంగా పూజలు చేసుకుంటే మన ఇంట్లో కూడా మంచి వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు నేను కూడా ఇక్కడికి వచ్చాను అని అంటే నేను దేవుడికి అభిషేకం చేసుకుని పూజ చేసుకుని వస్తాను. ఎవ్రీడే నేను ఎక్కడికి వెళ్ళినా అలాగే వెళ్తాను. పర్టికులర్ కార్తీక మాసంలో శివుడికి దామోదరుడికి ఇద్దరికీ నేను అభిషేకం చేసుకుంటాను.
ఓకే.
చేసుకుంటాను, ఇంట్లో వంట చేసుకుంటాను, టిఫిన్లు చేస్తాను, రెడీ అవుతాను, వస్తాను. అంటే ఆ భక్తి భావన మనము ఏ రేంజ్లో చేసాము అనేది కాదు.
అవును.
కొంచెమైనా సరే మనం చేసుకున్నామా లేదా, పవిత్రంగా చేసుకున్నామా, మనసులో నిలుపుకున్నామా లేదా. కొంతమంది బాగా ఇన్ని పువ్వులు, ఇన్ని ఆకులు, ఇన్ని పళ్ళు చేస్తారు, తీసుకొచ్చి గంటలు గంటలు పూజలు చేస్తారు. యువతల కుటుంబ సభ్యులు వెయిట్ చేస్తూ ఉంటారు, స్కూళ్ళకి వెళ్ళాలి, ఆఫీసులకి వెళ్ళాలి. ఇవన్నీ పక్కన పెట్టి పూజలు చేసుకుంటే వాళ్ళకి అవన్నీ జరగవు, గొడవలు కూడా వస్తాయి.
ఇబ్బంది. ఓకే.
వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు కదా అంటారు. వీళ్ళకేంటంటే తెల్లవారుజామున చేసుకోవాలని పట్టుదల. తెల్లవారుజామున లేచి ఒక దీపం పెట్టేసుకుని చక్కగా స్నానం చేసి అందరూ వెళ్ళిన తర్వాత మనం చదువుకోవాలన్న పురాణాలు ఏమన్నా చదువుకోవచ్చు. ఎందుకంటే మనకి ఒక బాధ్యత అనేది ఇచ్చారు. ఇచ్చినప్పుడు కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
అవును.
నువ్వు పూజలు చేస్తూ కుటుంబ సభ్యులతో గొడవలు పెట్టుకోమని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పలేదు కదా. చక్కగా పొద్దుటే లేచి స్నానం చేసి ఒక దీపం పెట్టేసుకుంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత నువ్వు వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు మాట్లాడడము, ఇరుగు పొరుగు వాళ్ళతో అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి గొడవలు తెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటి బదులు వాళ్ళు వెళ్ళిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా పురాణాలు చదువుకోవచ్చు.
ఎస్.
కార్తీక పురాణం నెల రోజులు చదవమని చెప్తారు, రోజుకు ఒక అధ్యాయం చొప్పున. ఒక్కొక్క కథ రూపంలో మనకి మనిషి ఎలా జీవించాలి, ఎటువంటి పుణ్యాలు చేయాలి, ఎటువంటి తప్పులు పాపాలు చేయకూడదు అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయంలో చెప్తారు. చెప్పినప్పుడు అది మనం తెలుసుకోవడం చాలా మంచిది. అంటే మనిషి స సక్రమమైన జీవితం గడపాలి అనంటే నేర్చుకోవాలి ఇవన్నీ కూడా.
అవును.
ఎప్పుడు నేర్చుకుంటారు? ఈ కార్తీక మాసం అనేది ఇలా పెట్టారు, రోజుకు ఒక అధ్యాయం.
ఓకే మేడం, దీంట్లో కార్తీక మాసంలో నాన్ వెజ్ ఒక ప్రధానమైనటువంటి సమస్య మేడం. సమస్య అని కొంతమంది భావిస్తున్నారు.
అవును.
మా మాలాంటి నాన్ వెజ్ ప్రియులైతే అసలుకి ఎందుకు వచ్చిందిరా అని చెప్పేసి తండోపతండాలుగా తమ తమ భావాలను వ్యక్తపరిచేటువంటి కమెంట్.
<laughs> అవును.
అయితే దాదాపు ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి మేడం.
అవును.
పెళ్ళిళ్ళు జరిగినప్పుడు వెజ్ నాన్ వెజ్ బఫేస్ ఉంటాయి.
అవును.
కానీ బయట తింటాను, ఫంక్షన్కి వచ్చి తింటాను, మళ్ళీ ఆ చేతులు మెత్తలు కడుక్కొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేసి కొంతమంది పా పాటిస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Ladies as well as ladies too.
ఆ! హ్మ్.
మరి వాళ్ళ పూజలు ఫలిస్తాయా? కార్తీక మాసంలో నాన్ వెజ్లు తినడం మంచిదా, వెజ్ పాటించడం మంచిదంటారా?
అంటే కార్తీక మాసంలో పవిత్రంగా ఉండమన్నారు. మనం డీప్‌కెళ్ళే కొద్దీ శాస్త్రాలు చాలా ఘోషిస్తూ ఉంటాయి.
ఓకే.
కార్తీక మాసంలో నాన్ వెజ్ భోజనాలు పెట్టేవాళ్ళు ఈ డీప్గా ఉన్న విషయాల్ని గమనిస్తారా?
హ్మ్. హ్మ్.
పాటించే వాళ్ళు పాటిస్తారు, పాటించని వాళ్ళు పాటించరు.
ఓకే.
దీనికి చాలా కథలు కూడా ఉన్నాయి మన పురాణాల్లోనే.
ఓకే.
ఇప్పుడు ఒక మన మెడికల్గా చెప్పాలి అంటే సైంటిఫిక్గా తిన్న పదార్థం ఏదైనా సరే కడుపులో రెండు రోజులు మూడు రోజుల వరకు ఉంటుంది అనేది, కంప్లీట్గా పోదు అని చెప్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. పోదు. అవును.
కాబట్టి కార్తీక మాసం అంతా కూడా మీరు నాన్ వెజ్ తింటూ పూజలు చేస్తే మీరు ఎంత పవిత్రంగా ఉన్నారు.
హ్మ్. ఓకే.
మనిషిని మనిషి నిర్మాణం, పళ్ళు నిర్మాణం ఎలా ఉన్నాయంటే శాకాహారం తినే విధంగా మన పళ్ళ నిర్మాణం భగవంతుడు చేశాడు.
ఓకే.
చేసినప్పుడు మాంసాలు తినడం అనేది జంతువులకి వదిలేశాడు భగవంతుడు.
హ్మ్. హ్మ్.
జంతువులు మాంసాన్ని భక్షించి తింటూ ఉంటాయి. కానీ కాలక్రమేణా అన్నీ మారిపోయాయి, తినేవాళ్ళు తింటున్నారు, తినని వాళ్ళు తినరు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు ఈ ఈ నెల రోజులు పవిత్రంగా భగవంతుడికి పూజ చేస్తూ మనం మాంసాన్ని భక్షిస్తూ పూజ చేయవచ్చా అంటే మళ్ళీ ఇంకొక కథనం ఉంది ఇక్కడ. భక్త కన్నప్ప శివుడికి మాంసాన్నే ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాడు అని.
మ ప్రసాదంగా పెట్టి. అవును.
అంటే మీరు అన్నట్టు నాన్ వెజ్ ప్రియులు ఇలాంటి కథలను ఆదర్శంగా తీసుకుంటారు.
ప్రియులు. అవును. ఆదర్శంగా తీసు అవును.
ఇంకా కార్తీక పురాణంలో చెప్తారు, ఒక బ్రాహ్మడు ఒక అమ్మాయిని ప్రేమించి ఆమెతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఒక గుళ్ళో కార్యక్రమం అంటే ఇతను అలా ఉన్నప్పుడు గుళ్ళో, అది పాపమే కదా, అయినప్పుడు ఆ గుళ్ళో చీకటిగా ఉందని చెప్పి ఒక చీర కొంగు చింపి ఆ ఒక దీపపు ఒత్తి వెలిగించినప్పుడు దీపం వెలిగింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అంటే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తేనే ఎంతో పుణ్యము, అంటే ఎటువంటి పని చేసినా సరే ఒక దీపం వెలిగిస్తే చాలా పుణ్యము అనేది ఒక పురాణంలో ఒక కథ ఉంది.
అలా ఓకే. ఓహ్!
ఇంకొకటి, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనిషి తన జీవన క్రమంలో, రోజు గడిపే క్రమంలో అనేకమైనటువంటి రోల్స్ నిర్వర్తించాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అవసరానికి ఒక అబద్ధం ఆడాలి.
అవును.
అవసరానికి ఇప్పుడు ఏ ఏ బిజినెస్ చేసినా ఎంతో కొంత అధర్మం అన్యాయం ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
ఎన్నో అబద్ధాలు ఆడాలి ఆడుతూ ఉంటారు చాలామంది.
అవును.
తెలిసి తెలిసి కొంత తెలియక కొంత పాపకృత్యాలు చేస్తూనే ఉంటారు.
హ్మ్.
కానీ తండ్రి అంటే భగవంతుడు తండ్రితో సమానం.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఎన్ని తప్పులు చేసినా తండ్రి అనేవాడు క్షమిస్తాడు, క్షమించాలి అన్నదానికి ప్రతీకగా భగవంతుడు మనకి తండ్రిగా మనం భావిస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎన్ని జరిగిన రోజును సాయంత్రం వరకు, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎన్ని జరిగినా సాయంత్రం పూట శివాలయంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని దేవుడి దర్శనం చేసుకుంటే ఆ పాపాలన్నీ పోతాయి అనేటువంటి రెమెడీ ఒకటి శివుడు మనకి ప్రసాదించాడు అనేది ఒకటి.
హ్మ్. అవును.
అంటే తప్పులు, పాపాలు, అబద్ధాలు, నాన్ వెజ్లు తినే వాళ్ళందరికీ ఇవి ఆదర్శంగా తీసుకుంటారు.
హ్మ్.
కానీ భగవంతుడు సాక్షాత్తు నాలుగు మాసాలు పాలసముద్రంలో ధ్యానముద్రలో ఉండి ఆయన కార్తీక మాసంలో ఏకాదశి రోజున బయటకు వస్తారు కాబట్టి ఆ ఆయన ఆ భగవంతుడి కోసం మనం ఏమంటారు పవిత్రంగా ఉండలేమా, నిష్టగా ఉండలేమా అనుకున్న వాళ్ళు ఇవేవి తీసుకోరు.
హ్మ్. అవును.
చాతుర్మ్యాసం అంటారు.
అవును.
చాతుర్మ్యాస వ్రతం ఆచరించే వాళ్ళు ఉంటారు. ఒక నెలలో ఆకుకూరలు తినరు, ఒక నెలలో మినుములు తినరు, ఒక నెలలో పులుపు తినరు, సంథింగ్ అట్లా ఉంటూ ఉంటాయి.
అవును.
అది మనం సైంటిఫిక్గా తీసుకుంటే మళ్ళీ ఈ ఈ కార్తీక మాసం చలికాలం కాబట్టి మినుము వాతం అని అంటారు, నొప్పులు కలగజేస్తుంది కాబట్టి మినుము తినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కూడా మళ్ళీ అన్వయించారు, అనుసంధానం చేశారు దానికి దీనికి.
అవును. యెస్.
మరి వర్షాకాలం ఆకుకూరలు తినకూడదంటే ఆ పురుగులు క్రిములు గుడ్లు పెడతాయి ఆ ఆకుల్లో, అవి మన కడుపులోకి వెళ్ళి చెడు చేస్తాయి కాబట్టి వర్షాకాలం ఆషాఢ మాసంలో ఆకుకూరలు తినద్దు అని అంటారు.
అవును. చెడు చేస్తా.
ఇలా చెప్పుకుంటూ పోతే పాలు అవాయిడ్ చేస్తారు ఒక్కొక్కళ్ళు.
అవును. హ్మ్.
ఇలా నాలుగు నెలలు కూడా కొన్ని ఆహార నియమాలు పాటిస్తారు ఆరోగ్యం కోసం. ఇటు భగవంతుడికి వదిలేసాము అని చెప్తారు.
హ్మ్.
అంటే రెండు కదా, ఇటు భక్తి ఇటు ఆరోగ్యం రెండు కూడా.
అవును. హ్మ్.
ఇవి ఎంతమంది సమానంగా మైండ్కి తీసుకోగలుగుతున్నారు?
అవును.
ఇంకా నేను చెప్పాలనంటే ఏదైనా సరే మన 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 మనసులో మనం చెప్పుకోవాలి.
<clears throat>
మనం సక్రమమైన పద్ధతిలో ఉన్నాం.
ఓకే.
మనం మన ఎవరు ఏమనరు, మనం ఏం తిన్నా ఏం తాగినా ఎవరు అనరు.
అవును.
మనం మన కోసం చేసుకోవాలి, మనం మన కోసం చెప్పుకోవాలి, మనం ఆత్మవంచన చేసుకోకూడదు.
అంతే.
పవిత్రంగా నువ్వు, నేను ఇందాక చెప్పాను, తెల్లవారుజామున లేవగలిగితే లేచి చక్కగా స్నానం చేసి దీపం పెట్టుకో.
హ్మ్. హ్మ్.
లేదు నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడే భగవంతుడికి దీపం పెట్టుకో. నీ శక్తి కొలిది పూజ చేసుకో.
హ్మ్.
ఓ బస్తాడు పూలు, ఒక బస్తాడు ప్రసాదాలు అవసరం లేదు.
ఓకే.
ఎవరిని మెప్పించడానికి? భగవంతుడు ఏం మెచ్చడు అవన్నీ.
అంతే.
భగవంతుడికి కావాల్సింది నన్ను ధ్యానించారా లేదా.
హ్మ్.
అందుకని ఆయన ఏం చెప్పాడు, మరీ వదిలేస్తే వాళ్ళు బాధపడతారని చెప్పి పుష్పం పత్రం తోయం అని చెప్పి ఏదో చెప్పారు.
హ్మ్. చాలు. హ్మ్. హ్మ్.
నీకు దొరికిన పువ్వులు ఏవో రెండు పెట్టు, ఆకులు అంటే బిలవపత్రాలు అలాంటివి, విఘ్నేశ్వరుడికైతే పత్రి, ఇలాగా.
హ్మ్. అవును.
అలాగే వాటర్ శివుడికి నీళ్లతోటి అభిషేకం చేస్తేనే సరిపోతుంది.
హ్మ్. ఏం చాలు. హ్మ్.
ఇప్పుడు ఈ దామోదరుడికి శివుడికి ఏంటంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
ఏవో దొరికిన నాలుగు పువ్వులతో విష్ణుమూర్తికి పూజ చేసుకో, ఆయన సంతోషపడతాడు.
అంతే.
మరి శివుడికి అభిషేకం చేసుకో, విభూతితో అభిషేకం చేయి, వాటర్తో అభిషేకం చేయి.
హ్మ్.
చేసి నేనైతే అలాగే చేసుకుంటాను, సింపుల్గా చేసుకుంటాను. నా దగ్గర ఒరిజినల్ రుద్రాక్షలు ఉన్నాయి, సహస్రం చేసుకుంటాను, అష్టోత్తరం చేసుకుంటాను.
ఓకే. హ్మ్. ఓకే.
అష్టోత్తరం చదవలేకపోతే ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు చదువుకుంటాను.
ఓకే.
టైంని బట్టి నేను ఎలా చేశాననేది అదే చూస్తాను నేను.
యాహ్! అంతే.
అంతే, మనం చేసే పాపపుణ్యాలు మనం లెక్క మనం మనం లెక్క కట్టకూడదు, దేవుడు లెక్క కడతాడు.
లెక్క కడతా.
నువ్వు మంచి అనేది చేసుకుంటూ వెళ్ళిపో, అది ఆయన అకౌంట్లో ఆయనే సరిచేసేస్తారు.
మనసా అంతే. హ్మ్.
అది పూజ చేసే విధానం. ఉపవాసాలు అంటారా, ఉపవాసం అంటే ఇది ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈ సందర్భంగా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఉప అంటే దగ్గర, వాసం అంటే ఉండటం, భగవంతుడికి దగ్గరగా ఉండటం.
హ్మ్. అంతే. దగ్గర. అంతే.
నువ్వు నాన్ వెజ్ తిన్నావా, అన్నం తిన్నావా, గారెలు బూరెలు తిన్నావా, ఇవంతా కాదు. ఇవన్నీ తిన్ అంటే ప్రాణం నిలుపుకోవడానికి తిండి తినమన్నారు.
హ్మ్.
అపవిత్రంగా అవి ఇవి తినేసి ఆ, ఏవేవో పనులు చేసేసి వచ్చి పూజ చేసేసానా అంటే అది కాదు.
Yes.
పవిత్రంగా ఉండు, దేవుడికి దగ్గరగా ఉండి ధ్యానించుకో. కడుపుని ఆకలితో ఏడిపించొద్దు, కడుపు నింపుకో మంచి ఫుడ్ తోటి, నింపుకొని పూజ చేయి.
అవును. ఉమ్.
అది చెప్పాడు దేవుడు. దేవుడికి దగ్గరగా ఎవరైతే ధ్యానం చేసుకుంటూ దేవుడి ధ్యానంలో ఉంటూ ఉంటారో వాళ్ళకి భక్తి ముక్తి రెండు.
అంతే.
దీనికి కూడా ఎన్నో కథలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి మనం పవిత్రంగా, న్యాయంగా, ధర్మంగా ఉంటూ మ- చక్కగా మంచి స్వచ్ఛమైన ప్రశాంతమైన మనసుతో పూజ చేసుకోవాలి.
ఉమ్.
అది రెండు నిమిషాలైనా కావచ్చు. గంటలు గంటలు చేసి మిగతా వాళ్ళని ఏడిపించడం, ఇంట్లో వాళ్ళని ఏడిపించడం, అది కావాలి ఇది కావాలి తీసుకురా అని ఏడిపించడం ఏమీ అక్కర్లేదు.
ఓకే. ఉమ్.
మనసు ఒక్కటే చాలు.
Okay, right. Thank you madam, thank you so much. మీకు ఉన్నటువంటి ప్రీషియస్ టైంని ఇటువంటి సమయాల్లో మేము ఎప్పుడు పిలిచినా కూడా మీరు మా హిట్ టీవీకి రావడము, లేదంటే హితబోధన చేయడము, లేదంటే ఎంతోమంది విద్యార్థులకు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులను వదిలేసినటువంటి విద్యార్థులు హాస్టల్లో ఉంటూ వాళ్ళు చేసేటువంటి పనులకు కావచ్చు, ఆ భారమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నామా, క్షణికావేశంలో వాళ్ళు ఆ ప్రాణాలు తీసుకోవడం మీద ఎంతో మనం ఎన్న చెప్పినా సరే ఆ ప్రజల్లోకి వెళ్ళాల్సినటువంటి భావన, వాళ్ళకు ఉన్నటువంటి భయం మాత్రమే వాళ్ళ ప్రాణాలు తీస్తుంది తప్ప వేరే ఉద్దేశం ఏమీ కాదని చెప్పేసి ఆ, చాలా క్లుప్తంగా చెప్పారు. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈనాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.